Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో మన వీడియోస్ అయితే అందరు చూస్తున్నారు కదా, మీకైతే నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే నా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలి అంటే అంటే ఇంకా వేటి గురించి అన్నా, ఇంకేమన్నా మనీ సేవింగ్స్లో డౌట్స్ ఉన్నా, ఇంకా వేరే గురించి ఏమన్నా తెలుసుకోవాలంటే నాకు కామెంట్లో అయితే పెట్టండి. నేను వాటి గురించి ఫుల్ డీటెయిల్స్గా నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఈరోజు కూడా మీకు ఒక మంచి మనీ సేవింగ్ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొని వచ్చేసాను. ఈరోజు ఏంటంటే మనము ఎక్కువ లేనిపోని ఆడంబరాలకు పోయి ఎక్కువ అప్పులు చేసుకొని లైఫ్ అనేది మనశ్శాంతి లేకుండా జీవిస్తూ ఉంటాం కదా. అలా లేకోకుండా మనము ఉన్నంతలోనే తృప్తిగా హ్యాపీగా లైఫ్ని ఎలా ఎంజాయ్ చేస్తూ లీడ్ చేయాలనే దాని గురించి అయితే నేను ఒక వీడియో చేశాను. అదే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మీకైతే ఈ వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఎక్కువ ఆడంబరాలకు వెళ్ళాలంటే ప్రతి ఒక్క వస్తువులు ప్రతి ఒక్కటి ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళలాగా బ్రతకాలి, వాళ్ళలాగా మనకి ఉండాలి, మనకి ఇవన్నీ సౌకర్యాలు ఉండాలని చెప్పి ఆడంబరాలకి పోయి లేనిపోని అప్పులు చేస్తూ, లేదు అంటే ఇప్పుడు ఈజీగా వచ్చేస్తున్నాయి ఈఎం ఈఎంఐలో ప్రతి ఒక్క వస్తువు అని చెప్పి ఈఎంఐయే కదా నెల నెల కట్టేసిపోద్ది అని చెప్పి ఈఎంఐలో వస్తువులు తీసుకొని అవి టైంకి కట్టలేక ఒక అప్పు చేసి అది తీర్చడానికి ఒక అప్పు చేసి ఆ అప్పును తీర్చడానికి ఇంకొక అప్పు చేసి వడ్డీకి వడ్డీలు పెరిగిపోతున్నాయి తప్ప లైఫ్ అనేది మనశ్శాంతి లేకోకుండా చాలామంది సఫర్ అవుతున్నారండి. దానికి మనం చేసే పెద్ద తప్పు ఏంటంటే ఎదుటి వాళ్ళని చూసి మనం కూడా ఇలా ఉండాలి అని అనుకోవడము. సో అది ఎలా ఉందంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఉంటుంది. సో వాళ్ళకు దేవుడు ఇచ్చినంతలో వాళ్ళకు ఉంటున్నారు. అలా అదేవిధంగా మనకి దేవుడు ఎంత ఇచ్చాడో అంతలోనే మనం కూడా బ్రతకాలి, లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేయాలనేది నా అభిప్రాయము. సో మనకు వచ్చే కొంచెం శాలరీతో కూడా మనం అన్ని సౌకర్యాలతో ఉండొచ్చు అండి. లేదు మా దగ్గర డబ్బు లేదని చెప్పి అలానే ఉండాలా అని నేను అనను. కాకపోతే మనకు వచ్చే శాలరీని అది ఎలా మనము పెట్టి అన్ని సౌకర్యాలతో బ్రతకాలనేది చాలామందికి తెలియకపోవడం వల్ల ఇలా లేనిపోని అప్పులు చేస్తూ ఉన్నారు. అలాగే ఓపిక అంటే మనకి శాలరీ వచ్చింది, ఆ వస్తువులు కానీ ఏవన్నా మనకి కావాలనుకున్నవి తీర్చు.
తీసుకునేంత సమయము దానికి వెంటనే రాదు కదా, కొంచెం సమయం అనేది పడుతుంది కదా. ఆ సమయం వరకు ఉండలేని ఓపిక కూడా లేని వాళ్ళు త్వరగా కావాలనేది అప్పులు చేయడము ఇలా ఉంటున్నారండి. సో అలా లేకుండా మనకి ఏదన్నా ఒకటి కావాలంటే ఓపిక అనేది కంపల్సరీగా ఉండాలి. మనకి తల్లి కడుపు నుంచి బిడ్డ ఒక బిడ్డకు జన్మనివ్వాలన్నా కూడా తొమ్మిది నెలల సమయం అయితే పడుతుంది కదండి, వెంటనే రావాలంటే రాదు కదా. అలాగే మనకి ఏ వస్తువు కొనాలన్నా కూడా ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం వరకు ఓపిక ఉండాలి. ఓపిక లేకపోకుండా లేనిపోని అప్పులు చేసుకుని వెంటనే ఆ వస్తువు కావాలంటే వెంటనే ఆ వస్తువు కొండము, ఇది చాలా పెద్ద మిస్టేక్ అండి. దయచేసి ఇలా చెయ్యకండి. ఇప్పుడు ఇంకా ఈజీగా చేసేది ఏంటంటే ఈఎంఐలు. బా నాయన ఈఎంఐలు ప్రతి ఒక్కరూ ఈఎంఐలు తీసుకుంటున్నారండి. అసలు దానివల్ల ఎంత నష్టపోతున్నారో ఎవ్వరికీ తెలియట్లేదు. ఒక్కొక్కసారి అయితే అకౌంట్లో అమౌంట్ ఉన్నా కూడా ఈ ఫైనాన్స్ వాళ్ళు అసలు కట్ చేసుకోరు. పైగా ఏవేవో బ్యాంక్ ప్రాబ్లం అది ఇది అని చెప్పి మనకి టైం అయిపోయింది అని చెప్పి ఎక్కువ వడ్డీ కూడా తీసుకుంటూ ఉంటారు. అందరూ టైంకి అయితే కట్టలేరు కదా, కొందరికి టైంకి శాలరీస్ రాకపోవడము, లేదో సమ్ ఎమర్జెన్సీస్ ఏమన్నా ఉండడం వల్ల కూడా కట్టలేరు. అలాంటి వాళ్ళు ఆ ఈఎంఐకి ఎక్కువ వడ్డీ అవుతుంది అని చెప్పి పక్కన అప్పు చేసి దాన్ని కట్టడము, ఈ చేసిన అప్పుని కూడా మళ్ళీ తీర్చలేక ఇంకొక అప్పు చేయడం, ఇలా చాలామంది సఫర్ అవుతూ ఉన్నారండి. అలా లేకుండా ఈ యొక్క చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు కూడా మంచిగా లైఫ్ అనేది ఎటువంటి అప్పులు చేయకోకుండా అన్ని సౌకర్యాలతో జీవించవచ్చు. ఆ టిప్ ఏంటంటే, మనకి ఒక వస్తువు కావాలంటే ఇప్పుడు ఫస్ట్ సపోజ్ బైక్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎంత లేదన్నా బైక్కి every month E M I eight thousand nine thousand మీ సొమ్మతకు బట్ తగినట్టు పెట్టుకుంటారు కదా. అది duration six months eight months కూడా పెట్టుకుంటారు. అలాగే అది ఈఎంఐలో తీసుకోకోకుండా ఒక ఉండి కొనుక్కొని ఆ ఉండికి నేమ్ రాసేసుకోండి, అంటే పేస్ట్ చేసేయండి బైక్ ఈఎంఐ అన్నట్టుగా రాసుకొని దాంతో మీరు ఎంతైతే ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టాలనుకుంటున్నారో అది తీసుకొని వచ్చి ఆ ఉండిలో వేయండి. సో అలా చేయడం వల్ల మనకి వడ్డీ అనేది మిగులుతుంది. అలాగే మనకి ఎవ్రీ మంత్ వేస్తున్నప్పుడు ఆ డ్యూరేషన్ టైంకి మనకి బైక్ ఎంత పడుతుందో అంత అమౌంట్ అయితే అవుతుంది కదా. అప్పుడు మనము బైక్ అనేది ఈజీగా అప్పు చేయకోకుండా అనేది కొనవచ్చు. అలాగే బైక్ అనే కాదు, మనము ఒక వస్తువు ఏది కొనాలన్నా కూడా మీరు ఒక ఉండి చూ తీసుకొని ఆ ఉండికి ఆ నేమ్ రాసేసుకొని ఇది గోల్డ్ కనో, లేదు అంటే ఇది పిల్లల ఫీజు కనో, లేదు అంటే ఇంట్లో వస్తువులు ఏం కొనాలనుకున్నాడో వాటి పేర్లు రాసి ఎవ్రీ మంత్ మీకు ఎంత ఎంత అనుకుంటున్నారో అంత అమౌంట్ అయితే ఆ ఉండిలో వేయండి. ఇలా చేయడం వల్ల మనం అప్పులు లేకోకుండానే ఈజీగా అన్ని వస్తువులు కూడా మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అలాగే ఎటువంటి అప్పులు కూడా మనకి ఉండవు. మనము సంపాదించేది ఎంతైనా కానీ దాన్ని చూసి మనం ఖర్చులు పెట్టుకుంటే లైఫ్ సాగిపోతుంది హ్యాపీగా. లేదు అంటే ఎంత సంపాదించినా కూడా మనకి ముళ్ళ కంపల మీద ఉన్నట్టే ఉంటుంది. అంటే ప్రతిదీ ఇంకా మనశ్శాంతి లేకుండా ఏదో ఒకటి గుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. అలా లేకుండా ఎట్లా అంటే ఒక కుండకి చిన్న హోల్ పన్నా కూడా మొత్తం ఆ కుండలో ఉండే నీళ్ళు అంతా పోతాయి కదా. అట్లా మనం చేసే ఒక చిన్న అప్పు కానీ లేదంటే చిన్న మిస్టేక్ కానీ మనం ఎంత సంపాదించినా కూడా మన కంటికి అనేది కనిపించకోకుండానే పోతూ ఉంటుంది. మనకు పెద్దలు చెప్పేటి కొన్ని కొన్ని విషయాలు అక్షర సత్యాలన్నమాట. కానీ వాటిని కొందరు పెడచెవిన పెడుతూ ఉంటారు. ఏముంది అది ఇది వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పినట్టు మనం ఉండలేము అన్న అన్నట్టుగా చెప్తూ ఉంటారు కదా. అవి కొన్ని పాటించాలండి. ఉన్నంతలోనే కాలు చంపుకోవాలి అని ఎందుకు చెప్తారు అంటే మనకి ఎంత సంపాదన వస్తుందో అంతలోనే మనము ఆచితూచి అడుగు వేసి అన్నీ పెట్టుకోవాలి. అంతేకాని నాకు ఎక్కువ కావాలి అని లేనిపోని దాబుకుపోతే ఎలా ఉంటుందో కూడా ఆ ఒక్క చిన్న సామెత ద్వారా చెప్పారు. అలాంటివి కొన్ని మనము చిన్న చిన్న లాజిక్స్తో ఆలోచించి ఉన్నంతలో బ్రతకడం అలవాటు చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా లైఫ్ని అనేది లీడ్ చేయొచ్చు. మనం కొందరిని చూస్తూ ఉంటాము, అరే వాళ్ళు ఎలా బతుకుతున్నారు అంత తక్కువ జీతంతో, అసలు వాళ్ళ దగ్గర ఏం లేకపోయినా జాబ్లే, కొందరు జాబ్లనే కాదు డైలీగా ఏదో డైలీ ఇన్కమ్ వస్తూ ఉంటుంది, కూలి పనులు అట్లా చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకు వాళ్ళు సంపాదించే సంపాదనలో ఎలా బతకాలో వాళ్ళకి తెలుసు. మనకి ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా మనకి అత్యాశలు ఎక్కువ, వాళ్ళలాగా రిచ్గా బతకలేము, అలా అని పూర్గా ఉండలేము. దానివల్లనే మనము లేనిపోని అప్పులు చేసుకొని లైఫ్ అనేది సఫర్ చేసుకుంటూ ఉంటాము. అలా లేకుండా ఉన్నంతలోనే మనం కూడా కొంచెం మైండ్ పెట్టి ఆలోచించి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించండి. హ్యాపీగా మీరు కూడా అనుకున్న విధంగా లైఫ్ అయితే లీడ్ చేయొచ్చు. లేనిపోని ఖర్చులు పెట్టుకొని ఎక్కువ శారీస్, ఎక్కువ డ్రెస్సెస్, ఎక్కువ పిచ్చి పిచ్చి జ్యువెలరీ ఐటమ్స్, సిల్వర్ ఐటమ్స్ అన్నీ కొంటూ ఉంటాం కదా. అవన్నీ కొంచెం వరకు తగ్గించుకొని మనకి ఇంట్లోకి ఏదన్నా యూస్ఫుల్ ఏదైతే తీసుకోవాలి తప్ప, లేదు అంటే మిగిలిన అమౌంట్ మనము మన పిల్లల ఫ్యూచర్కో లేకుంటే ఇల్లు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనడం వల్ల మనకి ఫ్యూచర్లో మనీ అనేది డబుల్ అవ్వచ్చు, ట్రిపుల్ అవ్వచ్చు, లేదంటే అంతకంటే ఎక్కువ కూడా అవ్వచ్చు కదా. సో కాబట్టి ఆలోచించి మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్స్ లేకుంటే ఫిక్స్డ్ డిపాజిట్, పిల్లల పేరున అకౌంట్లో వేయడము ఇలాంటివి చూసి అయితే ప్లాన్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్పేది ఇదే.
సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరి ఒక్క మంచి న్యూ టిప్ అయితే మీ ముందుకు వస్తాను. సో కొంచెం ఆలోచించి అయితే వృధా ఖర్చులు అవి ఇవి చేయకోకుండా మంచిగా మనీ అనేది సేవ్ చేసుకొని హ్యాపీగా బ్రతకండి. దీపం ఉండంగానే ఇల్లు అనేది చక్కదిద్దుకోవాలి. ఇది నా అభిప్రాయం. అంటే నే అందరు చెప్తూ ఉంటారు కదా, అలాగే ఇది కూడా నా అభిప్రాయం. అలాగే నేను కూడా చిన్న చిన్నగా పాటిస్తూ ఉన్నాను. చిన్న చిన్నగా అంటే ఏదో నేను అన్నీ చేసేస్తున్నాను కాదు, వాటిలో కొన్నిలో కొన్ని చేసినా కూడా మనము హ్యాపీగా ఉండొచ్చు కదా అని నేనైతే స్టార్ట్ చేశాను. మీరు కూడా నచ్చితే స్టార్ట్ చేయండి. Thank you for watching.